నమస్కారం, Rudra News కు స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం క్రిస్మస్ వేడుకలు 2024 కార్యక్రమం Husnabad పట్టణంలో లక్ష్మీ గార్డెన్స్ లో ఘనంగా నిర్వహించగా, ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరై కేక్ కట్ చేసి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, మీ అందరి ఆశీర్వాదంతో, ప్రార్థనలతో తెలంగాణలో ప్రజాపాలనా ప్రభుత్వం ఏర్పడిందని, ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి చేసుకుందని, భవిష్యత్తులో వచ్చే 4 సంవత్సరాలు ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ మరిన్ని కార్యక్రమాలు చేపట్టేలా ప్రభుత్వానికి ఆశీర్వాదం ఇవ్వండి అని అన్నారు. Husnabadలో ఆర్డీఓ స్థలాన్ని సేకరించి క్రిస్టియన్ గౌరవాన్ని పెంచేలా వారికి భవన నిర్మాణానికి స్థలం అప్పగించాలని, మత విశ్వాసం, యేసు ప్రభువు యొక్క ఆలోచన విధానం, ప్రేమ, ఆప్యాయతలు ముందుకు తీసుకుపోతున్నామని అన్నారు. నిత్య నూతనంగా 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభు జన్మించినప్పటికీ ఆయన ప్రార్థనలు, ప్రేమ, ఆప్యాయతలతో ముందుకు పోతున్నామని తెలిపారు. మానవీయ విలువలతో అందరూ కలిసి ఉండి ఎలాంటి ఘర్షణలు లేకుండా అందరూ ప్రేమ ఆప్యాయతలు పంచుకుంటూ ముందుకు పోవాలని సూచించారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నానని అన్నారు. ప్రభుత్వం మరిన్ని సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు పోయేలా ఆశీర్వదించాలని ఆ ప్రభువును వేడుకుంటున్నట్లు అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నుండి అందరూ బాగుండాలని, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నామని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా గ్రంథాలయాల సంస్థ chairman Kedam Lingamurthy, municipal chairperson Akula Rajitha Venkanna, vice chairperson Aileni Anitha, కౌన్సిలర్లు, సింగిల్ విండో చైర్మన్ బొలిశెట్టి శివయ్య, నియోజకవర్గంలోని 7 మండలాల నుండి హాజరైన పాస్టర్లు, క్రిస్టియన్ ప్రతినిధులు, ఇతర ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు.
హిమబిందువోలే పరిశుద్ధుడా, వర్షధారవై రావయా. హిమబిందువోలే పరిశుద్ధుడా, వర్షధారవై రావయా. రావయా, రావయా, వర్షధారవై రావయా. రావయా, రావయా, వర్షధారవై రావయా. హిమబిందువోలే పరిశుద్ధుడా, వర్షధారవై రావయా.
మృదువైన ప్రేమవై మేఘస్తంభమై, మృదువైన ప్రేమవై మేఘస్తంభమై, ఉబికే నీరై జీవానది అయి, ఉబికే నీరై జీవానది అయి, ఆనంద తైలమై, ఆనంద తైలమై, హిమబిందువోలే పరిశుద్ధుడా, వర్షధారవై రావయా. యుద్ధములు చేయుటకు యొర్దానును చీల్చుటకు, యుద్ధములు చేయుటకు యొర్దానును చీల్చుటకు, బలమైనట్టి వర్షము నంపిన, బలమైనట్టి వర్షము నంపిన అరచేయి మేఘమై, అరచేయి మేఘమై, హిమబిందువోలే పరిశుద్ధుడా, వర్షధారవై రావయా. ఎండిన భూమినయా నీ నీటితో నింపితివి, ఎండిన భూమినయా నీ నీటితో నింపవయా. నీ ఫలమునే ఫలింపగా, నీ ఫలమునే ఫలింపగా, నను కాచి బ్రోవుమయా, నను కాచి బ్రోవుమయా. హిమబిందువోలే పరిశుద్ధుడా, వర్షధారవై రావయా. హిమబిందువోలే పరిశుద్ధుడా, వర్షధారవై రావయా. రావయా, రావయా, వర్షధారవై రావయా. రావయా, రావయా, వర్షధారవై రావయా.
సోదరి సోదరులందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మీ అందరి ఆశీర్వచనంతో, ప్రార్థనతోటి నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాపాలన రావాలని కోరుకున్నారు కాబట్టి పాలన వచ్చింది. ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా మీ అందరి దీవెనలను అడుగుతూ, భవిష్యత్తులో కూడా 4 సంవత్సరాలు ప్రజా సమస్యలకు సంబంధించి పరిష్కరించడానికి, ప్రజా సమస్యలన్నీ ఏమీ లేకుండా ఉండే విధంగా ప్రభుత్వానికి దీవెనలు, ప్రార్థనలు చేసి ఆశీర్వచనం చేయాలని కోరుకుంటూ, పెద్దలు చెప్పినట్టుగా తప్పకుండా ఇప్పుడే ఆర్డీఓ గారితో మాట్లాడినాం. మీరు కూడా రాత్ గయా బాత్ గయా అని ఇలా చెప్పి మళ్ళా దాని తర్వాత ఇప్పుడు అడగకపోతే ఇబ్బంది అవుతుంది. స్థానికంగా చాలా మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు. వాళ్ళందరినీ తీసుకుపోయి ఆర్డీఓ గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇక్కడనే సూచిస్తా ఉన్నాం. వెంటనే ఆ స్థలాన్ని ఒకటి ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఇచ్చే విధంగా తొందరలో, దానికి ఎక్కడ ఎవరు కూడా వ్యతిరేకం కాదు. ఇప్పటికే మనం ట్రైబ్స్కి ఇచ్చినాం, మిగతా అన్ని కులాల వాళ్ళకి ఎక్కడ కూడా ఇస్తా ఉన్నాం కాబట్టి, హైదరాబాద్లో కూడా ఉన్నది కాబట్టి దానికి సంబంధించి ఇక్కడ హుస్నాబాద్ కేంద్రంగా మీ అందరి గౌరవాన్ని పెంచే విధంగా ఆ కార్యక్రమం తీసుకుంటామనే మాట మనవి చేస్తూ, తప్పకుండా మత విశ్వాసం, యేసు ప్రభు యొక్క ఆలోచన విధానం నిత్య నూతనుడు 2000 సంవత్సరాల కింద జన్మించినప్పటికీ కూడా ఇప్పుడు కూడా వారి యొక్క ఆలోచన విధానాన్ని మనందరం కూడా తీసుకొని ముందుకు పోతా ఉన్నాం.
ఒకరు మానవ సేవ, మాధవ సేవ అంటారు, సర్వేజన సుఖినో భవ అంటాం, లేకపోతే ప్రభువు అందరినీ సేవించమని చెప్తారు. ఈ విధంగా భావనలు, ఆలోచన, మాట వేరు కావచ్చు, కానీ అందరూ కూడా ఒక మానవిక స్వభావంతో, మానవీయ విలువలతోటి కలిసి ఉండి ప్రేమ ఆప్యాయతల మధ్య బతకాలి. ఘర్షణ లేదా ఇతరత్ర మాటల ద్వారా సాధించేది ఏమీ లేదు. ఏ పెద్ద కఠినమైన లేదా జటిలమైన అంశం ఉంటే కూడా అది చర్చల ద్వారా, పరిష్కారం ద్వారా, ప్రేమ ఆప్యాయతల మధ్య పరిష్కరింపబడితే అది ముందుకు కొనసాగుతుంది. ఘర్షణల ద్వారా సాధించుకొని పరిష్కరించుకున్న ఏ సమస్య కూడా మళ్ళీ ముందుకొచ్చి మళ్ళీ ఒక సమస్యగా మారింది తప్ప, సమస్య పరిష్కారం కావాలంటే చర్చలు, ప్రేమ ఆప్యాయతల మధ్యనే పరిష్కరించాలనేటువంటి విధంగా మనమందరం కూడా విశ్వసించేటువంటి ఒక నీతి బోధనలు చేసిన సందర్భంగా మనం ఈరోజు జ్ఞాపకం చేసుకొని ఆ దిశలా మనం పోవాలని ఆలోచిస్తూ, ఈరోజు క్రిస్మస్ యొక్క వేడుకల్ని ఈ సందర్భంగా జరుపుకుంటున్న ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మిగతా ప్రభుత్వ అధికారులు అందరూ కూడా ఆలోచన ఒకటి, అందరం కూడా బాగుండాలి, అభివృద్ధి జరగాలి, ప్రజల జీవితాల్లో మార్పు రావాలి, వారికి సంబంధించి సుఖ సంతోషాలతో ఉండాలనేటువంటి ఆకాంక్షకు అనుగుణంగా మీరు కూడా ఆ రీతిలో ప్రభుత్వానికి దీవెన ఇవ్వాలని కోరుకుంటూ అందరూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటాం.